నిరుపేదల సొంతింటి కల కలగా మారకుండా సమైక్య పాలనలో అప్పటి సీఎం వైఎస్ఆర్ నడుం బిగించారు. అధికారంలోకి వచ్చిందే తడవు నిరుపేదల అద్దె ఇంటి వెతలు తీర్చి సొంతింటి కలను నెరవేర్చాడు. ఇందులో భాగంగా జమ్మికుంటలోని 272, 277, 278 సర్వే నెంబర్లలో సుమారు 370 మందికి నివాస స్థలాల కోసం పట్టాలిచ్చారు. అయితే సాఫీగా సాగుతున్న పవిత్ర యజ్ఞం వైఎస్ మరణం తర్వాత ఒడిదుడుకులు ఎదుర్కొంది. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మొత్తానికి అటకెక్కింది. అందిన సాయం వరకు కొందరు పైకప్పు వరకు, ఇంకొందరు బేస్మెంట్ వరకు, మరికొందరు ఇండ్లు పూర్తి చేసుకున్నారు. ఇంతలోనే ప్రభుత్వం మారడం, పూర్తి బిల్లులు రాకపోవడంతో నిర్మాణాలు అర్ధంతరంగా ఆగిపోయాయి. దీంతో ఇప్పుడు ఆ స్థలాన్ని మున్సిపల్ డంపింగ్ యార్డుగా మార్చేశారు. ఇప్పుడు ఆ స్థలాలను మాకే ఇవ్వాలంటూ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిపిఎం ఆధ్వర్యంలో karimnagar కలెక్టరేట్ను ముట్టడించి ధర్నా నిర్వహించారు. వెంటనే మా స్థలాలను మాకే కేటాయించాలని డిమాండ్ చేశారు. లేనిచో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
370 మంది అర్హులను గుర్తించి నివేశన స్థలాలు కేటాయించింది. ఆ కేటాయించిన సందర్భంలో ఆ పేదలందరూ కూడా ఇండ్లు నిర్మించుకున్నారు. కొందరు బేస్మెంట్ లెవెలు, మరికొందరు లెంటల్ లెవెలు, మరికొందరు మొత్తం స్లాబ్ పూర్తిగా అక్కడ నివాసం ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఆ ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ కనీస సౌకర్యాలు కల్పించకుండా, కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా మొత్తం ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ 7-8 సంవత్సరాలు అక్కడ కొంతమంది నివాస యోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ అక్కడ మొత్తం కూడా డంపింగ్ యార్డును మొత్తం ఏదైతే ఉందో మొత్తం కేటాయించడాన్ని నిరసిస్తూ ఈరోజు కలెక్టరేట్ ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
18 సంవత్సరాలు అవుతుంది మాకు ఆ స్థలాలు ఇచ్చి. మేము ఇల్లు కట్టుకున్నాం. నేను 9 సంవత్సరాలు ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొందరు కట్టిన వాళ్ళు ఉన్నారు, కొందరు కట్టని వాళ్ళు ఉన్నారు, కొందరు ప్లాట్లే కనబడట్లేదు. మొత్తం డంపింగ్ ఆడ చేసిన మాకు స్మెల్ రాదా? మేము బతకగలుగుతామా? మాకు ఎందుకు ఇచ్చిండ్రు అప్పుడు, ఇప్పుడు ఎందుకు లాక్కున్నారు? అదే మేము కొందరు సార్ల దగ్గరికి పోయి పోయి చెప్పులు అరిగేలాగా, కాళ్ళు అరిగేలాగా తిరిగి తిరిగి మేము నీరసించిపోయి లాస్ట్కి వస్తే ఇవాళ karimnagar కు రావడం జరిగింది.